నమస్తే TV999 NEWS. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండల పరిధిలోని చీపురుగూడెం గ్రామంలో చెక్ డ్యాం నిర్మాణ పనులను రైతులు అడ్డుకున్నారు. సుమారు 1,60,00,000 రూపాయలతో గ్రామ శివారు పెద్దవాగు ప్రాంతంలోనే చేపట్టిన చెక్ డ్యాం నిర్మాణ పనుల వలన నిరుపేద రైతు అయిన బట్టు రుక్మిణి తన ఎకరం 6 కుంటల పొలం నుండి సుమారు ఎకరం వరకు నష్టం జరుగుతుందని, తన కుటుంబానికి జీవనాధారమైన పొలం చెక్ డ్యాం రూపంలో పోతుందని, నా కుటుంబం రోడ్డున పాలవుతుందని తక్షణమే అధికారులు మరియు కాంట్రాక్టర్లు స్పందించి నిర్మాణ పనులు నిలిపివేసి మరో చోట నిర్మాణం చేపట్టాలని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇదే ప్రాంతంలో నిర్మాణం చేపడితే వరదలు వచ్చి పొలాల వైపు, గ్రామాల వైపు వస్తాయని, పొలాలు కోతకు గురవుతాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తక్షణమే నిర్మాణ పనులు ఆపివేసి నా కుటుంబానికి న్యాయం చేయాలని కోరుతున్నారు. ఇంత జరుగుతున్న అధికారులు చెక్ డ్యాం వైపు కన్నెత్తి కూడా చూడటం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మాకు న్యాయం చేయాలని, లేని ఎడలా జిల్లా కలెక్టర్ను ఆశ్రయిస్తామని బాధితులు పేర్కొన్నారు.
ప్రాబ్లం అయి మళ్ళీ ఇక్కడ మార్చారు.
రెండు పాయింట్లు మార్చాక ఇది మూడోది.
మూడో పాయింట్ అయితే అక్కడ
వాడు అవతలోడు గోల్ చేసిండు బాగా.
అక్కడ
దేపిలా వాడు లేడు.
ఏ పేరు?
ఏం బామనా గారు.
వామనా?
వాడు ఒప్పుకోకపోతే ఇటు వచ్చింది. అది
అదే కేలోతు బిక్కు వాళ్ళు.
కేరోజు బిక్కు.
చెప్పు.
పట్టు రుక్కినాం. అది ఎకరం 6 గుంటలు అది పోతుంది. ఏం న్యాయం చేస్తారో చెయ్యి.
కట్టబెట్టారా?
మళ్ళీ చెప్పాలా సార్?
తల్లి పేరు
ఇది
బాకీలు ఉన్నది ఆ పేరు మీద మొత్తం పోతుందని చెప్తే బాయ్.
మొత్తం పోద్ది.
ఎకరం 6 గుంటలు పోతుంది.
ఇప్పుడు పూర్ణ వాళ్ళ చేను కాడ చెక్ డ్యామ్ కట్టారు.
ఏం న్యాయం చేస్తారో చేయండి. చెక్ డ్యామ్ కట్టిస్తాను సార్.
అది ఎటు నుంచి ఎటు పోయింది చూసారా? పిల్లర్లు బాగా
చెక్ డ్యాము.
ఏం న్యాయం చేస్తారో చేయండి సార్.
చెప్తే కాంట్రాక్టర్ కూడా లెక్క చేసిలేరు. సీసీ మేడం అడుగుతాడు కానీ ఎవరు మీరు మాట్లాడేది, సీఐ వస్తాడు, ఎస్ఐ వస్తాడు అంటాడు.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.